కౌశిక్ రెడ్డి నాయకత్వం.
Thank you. Huzurabad నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గుండేడు గ్రామం నుంచి మొత్తము అన్ని కులాలకు సంబంధించిన పెద్ద మనుషులు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు అందరు కూడా ఇవాళ నా దగ్గరికి రావడం జరిగింది. నేను గుండేడు గ్రామ ప్రజలకి రేపు ఆ జాతర అనేది అద్భుతంగా టెంపుల్లో మీరు సెలబ్రేట్ చేసుకోండి. నేనే ఒక బాధ్యత కలగా శాసనసభ్యునిగా, ఆ ఊరికి పెద్ద కొడుకుగా నేనే 10 లక్షల రూపాయలు ఆ గ్రామానికి విరాళం కూడా ఇస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చిన్న చిన్న వేషాలు వేసి సరిగా స్పందించకపోతే సార్కి ఇప్పటికి అదే ఒకటి బదనం చేసినాం మనం మన అవసరం కొరకు. ఇది రెండోది సార్ని ఇంకా ఇక కోలుకొని వ్యవస్థకు దెబ్బతీసిన వారమే అయిపోతాం. మన నుంచే పేరు రావాలి. ఇప్పుడు మనతోటి సార్ను బదనం చేసినాం మనం కాబట్టి ఆ పేరును కాపాడి మనం అందరం కాంగ్రెస్ వారిని కూడా సాయంత్రము మనకు వీలైనప్పుడు రప్పించుకొని ఆల్ పార్టీల వారిని కూర్చుండి అది మన గ్రామానికి మేలవుతుంది. రెండోది సారు మన బదనం నుంచి మనం కాపాడిన వాళ్ళం అయిపోతాం.